Bank auction properties మీకు అడ్రస్ కనిపిస్తుంది. అడ్రస్లో ఎంక్వైరీ చేసి డైరెక్ట్గా బిల్డింగ్ ఓనర్తో మాట్లాడుకుని బ్యాంకు కట్టవలసిన లోన్ మీరు టేకప్ చేసి లేదా డబ్బులు చెల్లించి డైరెక్ట్గా ఓనర్ ద్వారా రిజిస్ట్రేషన్ చేయించుకోగలరు. ఈ విధంగా చేసినట్లయితే రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కలిసి వస్తాయి. థర్డ్ పార్టీ బ్యాంక్ రిజిస్ట్రేషన్ ఉండదు. ఈ ప్రాపర్టీ వచ్చేసి gunturలోని పెదకాకానిలో ప్లాట్ అయితే సేల్కుంది. 8,69,760 ఆర్పీ ప్రైజ్ అయితే పెట్టారు. అడ్రస్ అయితే మీకు ఇస్తున్నాను, డైరెక్ట్గా మీరు ఓనర్తో కొనుగోలు చేసేటట్లుగా చూడండి. మొత్తం 217 చదరపు గజాలు పెదకాకాని guntur లొకేషన్లో ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది. లొకేషన్ వచ్చేసి పెదకాకాని guntur. ఇది ఆక్షన్ డేట్ వచ్చేసి 12 మే అండి. 12 మే అయితే ఈ ఆక్షన్ అయితే ఉంది. ఇది కూడా ఒకసారి మీరు చూడండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి gunturలోని తుళ్ళూరులో ఒక ఖాళీ సైట్ అయితే సేల్కి వచ్చిందండి. 20,40,800 రూపాయలు ఆర్పీ ప్రైజ్ అయితే పెట్టారు. ఆధార్ హౌసింగ్ ఫైనాన్స్. ఇది మొత్తం వచ్చేసి 96 గజాల్లో ఉన్న ఖాళీ ఇంటి స్థలం ఇది. మీకు అడ్రస్ కూడా ఇస్తున్నాను. తుళ్ళూరు guntur లొకేషన్లో ఈ ప్రాపర్టీ అయితే అందుబాటులో ఉంది. పైన అడ్రస్ ఉంది, ఆ అడ్రస్లో మనం ఎంక్వైరీ చేసుకొని డైరెక్ట్ ఓనర్తో కొనుగోలు చేసేటట్లుగా చూడండి. ఇది ఆక్షన్ డేట్ వచ్చేసి 27 మే, 27 మే అయితే సేల్కుంది. ఇది వచ్చేసి gunturలోని నర్సారావుపేట ఖాళీ స్థలం. ఇది కూడా 22,90,000 రూపాయలకి ఆర్పీ ప్రైజ్ అయితే పెట్టారు. guntur జిల్లా నర్సారావుపేట రిజిస్ట్రేషన్ జిల్లా. ఇది 93 గజాలండి, 93 చదరపు మీటర్లు. ఈ ఆక్షన్ డేట్ వచ్చేసి మనకి ఇది 22,90,000, బుధవారం 14వ తారీఖు మే ఆక్షన్ డేట్ అయితే ఉంది. చాలా టైం అయితే ఉంటుంది. నేనైతే మీకు ఒక 20 రోజుల ముందే చెప్తున్నాను. ఇది వచ్చేసి guntur రామచంద్రాపురంలో ఇల్లు. ఈ బడ్జెట్ వచ్చేసి 1,62,00,000 దాకా ఉంది. ఇది మొత్తం వచ్చేసి రామచంద్రాపురం guntur లొకేషన్లో ఆర్పీ ప్రైజ్ వచ్చి 1,62,29,553 రూపాయలు. ఆక్షన్ డేట్ వచ్చేసి బుధవారం 4 జూను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి ఒకసారి, డైరెక్ట్గా వెళ్ళి కొనుగోలు చేయండి. ఇది కూడా gunturలోని మంగళగిరిలో ఒక నివాసం అయితే సేల్కి వచ్చిందనమాట. ఇది మొత్తం వచ్చేసి 243 చదరపు గజాలు ఈ ప్రాపర్టీ అయితే సేల్కి ఉంది. guntur లొకేషన్, మంగళగిరి guntur అండి. మీకు ఆర్పీ ప్రైజ్ వచ్చేసి, రిజర్వ్ ప్రైజ్ వచ్చి వీళ్ళు 1,05,80,000 అయితే పెట్టారు. ఆక్షన్ డేట్ అయితే 12 మే ఉంది. చాలా టైం ఉంది. ఈ లోపు డైరెక్ట్ ఓనర్ ద్వారా కొనుగోలు చేయండి. చూడండి ప్రాపర్టీ ముందు. ఇది వచ్చేసి gunturలోని తెనాలిలో ఒక నివాస ఇల్లు అయితే సేల్కుంది. 1,33,00,000 అండి. ఐసిఐసిఐ బ్యాంకులో ఈ ప్రాపర్టీ అయితే సేల్కుంది. మొత్తం 400 చదరపు గజాలు ఇది. తెనాలి guntur లొకేషన్లో ఈ ప్రాపర్టీ అయితే ఉంది. మొత్తం 1,33,00,000 అయితే చెప్తున్నారు ఆర్పీ ప్రైజ్ అయితే. మే 22 అయితే ఆక్షన్ డేట్ అయితే ఉందండి. ఇది కూడా ఒకసారి డైరెక్ట్ ఓనర్ ద్వారా కొనుగోలు చేసేటట్లుగా చూడండి.
నెక్స్ట్ వచ్చేసి gunturలోని బాపట్లో ఒక హౌస్ అయితే సేల్కుంది. 1,53,50,000 అండి. ఇది చోళమండల్ ఇన్వెస్ట్మెంట్ అండ్ ఫైనాన్స్ కంపెనీలో ఈ ప్రాపర్టీ అయితే 350 చదరపు గజాల్లో బాపట్ల guntur లొకేషన్లో ఈ ప్రాపర్టీ అయితే సేల్కుంది. ఇది కూడా ఒకసారి చూడండి. ఇది ఆక్షన్ డేట్ వచ్చేసి మనకి 28 ఏప్రిల్. టైం లేదు, ఎక్కువ టైం అయితే లేదు. నెక్స్ట్ వచ్చేసి gunturలోని ఆనందపేటలో ఒక హౌస్ అయితే సేల్కుంది. 15,66,700 చిల్లర గృహం, హౌసింగ్ ఫైనాన్స్ అండి. ఇది 57 చదరపు గజాల్లో guntur Anandapeta లొకేషన్లో ప్రాపర్టీ అయితే సేలుకుంది. 15,66,677 రూపాయలు. ఇది వచ్చేసి మే 12వ తారీఖు ఆక్షన్ డేట్ అనమాట. ఈలోపు ఎక్కడ వస్తుంది అనేది ఎంక్వైరీ చేసుకొని డైరెక్ట్ ఓనర్ ద్వారా మీరు కొనుగోలు చేయండి. అడ్రస్ ఇస్తున్నాను, gunturలోని ఏటుకూరులో ఈ ఆస్తి అయితే సేలుకుంది. 1,92,44,000 అండి. ఈ యూకో బ్యాంక్లో ఈ ప్రాపర్టీ అయితే ఉంది. మొత్తం ఏటుకూరు guntur. ఇది మొత్తం వచ్చేసి రిజర్వ్ ప్రైజ్ అయితే కనుక 1,92,44,000 అయితే ప్రాపర్టీ సేలుకుంది. ఇది ల్యాండ్ అండి, పొలం లాగా ఉంది మొత్తం. మే 8వ తారీఖు అయితే ఆక్షన్ డేట్ అయితే ఉంది. ఇది కూడా ఒకసారి చూడండి. ఇది gunturలోని మర్జంపాడులో ఇల్లు అయితే సేలుకుంది. 31,50,000 అండి. ఐసిఐసిఐ బ్యాంక్లో ఈ ప్రాపర్టీ అయితే సేలుకుంది. నివాస గృహం ఇది. 123 గజాలండి ఇది. Marjampadu guntur location. Reserve price వచ్చి 31,50,000 అనమాట. ఇది శనివారం మే 3వ తారీఖు అయితే ఆక్షన్ అయితే ఉంది. ఈలోపు డైరెక్ట్ ఓనర్తో కొనుగోలు చేయండి. కొంచెం అటు ఇటు బేరం ఆడుకోండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Suresh Naidu, NSN properties Vijayawada Guntur. Bank auction properties direct bank name, property address, agency phone number కూడా డైరెక్ట్గా మీకు చెప్తానండి వీడియోలో. ప్రతిరోజు కూడా 10 ప్రాపర్టీస్ మీకు పోస్ట్ చేస్తూ ఉంటాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. ప్రతిరోజు కూడా guntur, vijayawada కొత్తగా వచ్చిన లిస్ట్ చెప్తాను. అసలు ఈ ప్రాపర్టీస్ కొనొచ్చా లేదా అనేది వీడియో చివరిలో అయితే చెప్తాను, అది కూడా చూడండి. ఈ ఆక్షన్ ప్రాపర్టీ కొనుగోలు చేసే ముందు మనం చూడవలసిన డీటెయిల్స్ అయితే చెప్తానండి. లీగల్ వెరిఫికేషన్ అయితే ఖచ్చితంగా చేయించుకోవాలి. కోర్టు కేసుల గురించి కూడా ప్రాపర్టీ చుట్టుపక్కల అయితే మనం అయితే ఎంక్వైరీ చేయవలసి ఉంటుంది. అలాగే ప్రాపర్టీ ఓనరు బ్యాంక్ ఇచ్చిన టైంలోపు ఎందుకు అమ్ముకోలేకపోయాడు అనేది, మార్కెట్ వాల్యూ కంటే ఎక్కువ ఏమన్నా అమౌంట్ లోన్ తీసుకున్నాడా అనేది కూడా మనం చూసుకోవాలి. మనం కొనుగోలు చేసినప్పుడు మొత్తం వైట్ అమౌంట్ అయితే ఇవ్వాలి. సుమారుగా ఒక 50 లక్షలు పెట్టి మనం ప్రాపర్టీ కొంటే 50 లక్షలు కూడా మనం వైట్ అమౌంట్ అయితే ఇవ్వాలి. ఆ అమౌంట్ కూడా మనం IT రిటర్న్స్కి చూపించుకోవాల్సి ఉంటుంది. ఇది వడ్డీ కూడా ఎంత పడుతుందంటే మనకి bank auction properties వడ్డీ వచ్చేసి 12% వరకు కూడా పడుతుందండి. వెంటనే అదే బ్యాంకులో అయితే లోన్ అయితే ఎవరు వేరే బ్యాంకులో అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఈ bank auction properties ఇదివరకులాగా గంట కొట్టి బ్యాంకులు అయితే ఆక్షన్ అయితే పెట్టట్లేదండి. ప్రైవేట్ ఏజెన్సీస్కి అయితే ఇచ్చారు. ప్రైవేట్ ఏజెన్సీస్ వాళ్ళే ఆన్లైన్లో అయితే ఈ ఆక్షన్ అయితే చేస్తూ ఉంటారు. మనం వెబ్సైట్లో లాగిన్ అయ్యి మనం ప్రాపర్టీ అయితే కొనుగోలు చేయాలి. ఈ ప్రాపర్టీ కొన్న తర్వాత మనం వేరే వాళ్ళకి అమ్మాలి అంటే కనుక కొనుక్కుంటారా లేదా అనేది కూడా చూడాలి. ఎందుకంటే అమౌంట్ అనేది తీసుకెళ్ళి అక్కడ పెట్టిన తర్వాత స్టక్ అయిపోతే అవసరమైనప్పుడు మనకు ఉపయోగపడాలి ప్రాపర్టీ. అలాగే మీరు నేను ఇచ్చిన లిస్ట్లో చూసి బ్యాంకుని కలిసి ప్రాపర్టీ చూసినప్పుడు మన ఛానల్ కింద వాట్సాప్ లింక్ అయితే ఇస్తానండి. ఆ లింక్లో జాయిన్ అయ్యి ఆ ఫోటోలు పెడితే ఎవరో ఒకరికి ఉపయోగకరంగా ఉంటుంది, ఎవరన్నా తీసుకునే వాళ్ళు ఉంటే కనుక. అలాగే కింద మా ఆఫీసు అడ్రస్ కూడా ఇస్తాను. మమ్మల్ని కలిసినట్లయితే ఈ ప్రాపర్టీస్ గురించి డాక్యుమెంట్ వెరిఫికేషను, ప్రాపర్టీకి వచ్చేసి చుట్టుపక్కల ఉన్నటువంటి ఎంక్వైరీ, వెబ్సైట్లో లాగిన్, రిజిస్ట్రేషన్ మొత్తం కూడా మనమే దగ్గర ఉంచి చేపిస్తాము. ఒకవేళ మీరు డైరెక్ట్గా కొనుక్కుంటే కొనుక్కోండి, లేదు మమ్మల్ని కలిస్తే కనుక 1% కమిషన్ అయితే మేము తీసుకుంటాము. ఏ ప్రాపర్టీ అయినా ఎవరైతే మీకు చూపించినా పర్లేదు, ఏ యూట్యూబ్ ఛానల్లో ఉన్నా పర్లేదు, మనమైతే సేల్ అయితే చేసి పెడతామండి.